Mega DSC 2025 నియామక పత్రాలను పంపిణీ చేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుతూ ఉన్నాం.
ఎస్జిటి పోస్ట్ సెలెక్ట్ అయినటువంటి శ్రీకాకుళం నుంచి Annepu Seshadri Naidu, Shri Annepu Seshadri Naidu selected for SGT post Srikakulam.
Heartiest congratulations అండి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ లెటర్ని అందుకుంటున్నారు. ఈ సందర్భంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. Now we request V Vamsi Krishna గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. School assistant Telugu from East Godavari. Heartiest congratulations.
అదేవిధంగా ఎస్ఏఎల్ ఇంగ్లీష్ ప్రకాశం శ్రీ పిగిలి కవిత గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీమతి పిగిలి కవిత గారు, ఎస్ఏఎల్ ఇంగ్లీష్ ఫ్రమ్ ప్రకాశం.
తదుపరి బి బావాజీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. స్కూల్ అసిస్టెంట్ హిందీ చిత్తూరు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ లెటర్ని అందుకుంటున్నారు.
అదేవిధంగా school assistant L English from Prakasam M Spoorthi Sharon, M Spoorthi Sharon వారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
హార్టియెస్ట్ కంగ్రాచులేషన్స్ అండి.
M Spoorthi Sharon, SAL English Prakasam.
Congratulations madam. తదుపరి ఎన్ శ్రావణ్ కుమార్ గారు, SGT from Vizianagaram. Please come forward and welcome on to the stage. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వీరికి శుభాకాంక్షలు తెలియజేద్దామండి.
Now we welcome SANL Mathematics from Visakhapatnam, Sri S. Vijay Garu. S. Vijay Garu selected for SANL Mathematics from Visakhapatnam.
Congratulations sir. తదుపరి request and welcome T Gunavathi గారు, school assistant physical education from Srikakulam. Heartiest congratulations madam. Once again everybody give her a big round of applause, dear ladies and gentlemen.
అదేవిధంగా ఎస్జిటి పోస్ట్కి ఎంపికైనటువంటి శ్రీమతి P Sandhya from Krishna district. Krishna district నుంచి శ్రీమతి పి సంధ్య ఎస్జిటిగా ఎంపికయ్యారు.
Heartiest congratulations Sandhya గారు.
Now we welcome K Nirosha గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. School Assistant Social Studies from Srikakulam. Congratulations, madam.
SAL Telugu Chittoor నుంచి ఎర్రగరెడ్డి శేఖర. ఎర్రగరెడ్డి శేఖర.
MEGA DSC 2025కు సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్ని తీసుకుంటున్నారు. Now we request T Dharmarao గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఎస్జిటి శ్రీకాకుళం జిల్లా నుంచి ఎస్జిటి పోస్ట్లో సెలెక్ట్ అయినటువంటి ధర్మారావు గారికి హార్టియస్ట్ కంగ్రాచులేషన్స్.
పీఈటీగా సెలెక్ట్ అయినటువంటి రెడ్డి కృష్ణ గారు ఫ్రమ్ విజయనగరం. రెడ్డి కృష్ణ గారు ఫ్రమ్ విజయనగరం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుంటున్నారు.
Now we request M Karuna Kumar గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. School Assistant Biological Science from West Godavari. Heartiest congratulations, madam.
అదేవిధంగా ఎస్ఏఎల్ ఇంగ్లీష్ కర్నూలు నుంచి ఎంపికైనటువంటి జి కిరణ్ బాబు గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. SAL English Kurnool G Kiran Babu గారు.
తదుపరి జె సరిత గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. School Assistant Social Studies from Nellore. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా